గత మంగళవారం లాగే ఈ మంగళవారం కూడా బ్రదర్ వీడియో అయితే షూట్ చేయడానికి అయితే వచ్చున్నామండి. బ్రదర్ అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు సిటీ అయ్యపూడి దగ్గర ఉన్నటువంటి పడారుపల్లి అండి. అన్న ఇప్పుడు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
అన్న పసింగల కాకినా.
పసిమిగల కాకి, ఎత్తు 23, బరువు అన్న?
ఎత్తు వచ్చి 23 అన్న. బరువు 3 కేజీలన్నా.
ఓకే, వయసు?
వయసు వచ్చి 13 నెలలు అన్న.
ఓకే, ధర అని చెప్తున్నావు అన్న?
ధర వచ్చి 4500 చెప్తాను, 4000 ఫైనల్గా ఇవ్వాలన్న.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది.
బాగా స్పీడ్ అయిన పుంజు.
ఇప్పుడు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
అన్న జనం తీసుకుంటే గడ్డు మైలన్నా.
గరుడ మైల, ఎత్తు, బరువు అన్న?
ఎత్తు 23 అన్న. బరువు 3 కేజీలు అన్న.
ఓకే, వయసు?
15 నెలలు అన్న.
ఓకే, ధర అని చెప్తున్నావు అన్న?
4000 చెప్తున్నా, 3500 ఫైనల్గా ఇచ్చేయగలన్న.
అన్న ఇప్పుడు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
అన్న జనం తీసుకుంటే బుడిది మైలన్న.
బూడిద మైల, ఎత్తు,
ఎత్తు వచ్చి 22.5 ఉంటుందన్న.
బరువు అన్న, వయసు ఎంత అన్నా?
2.5 కేజీ అన్న. 10 నెలలు పటాపిల్లన్న. 3000 చెప్తున్నాను, 2500 ఫైనల్గా ఇచ్చేయగలనన్న.
ఓకే అన్న, ఓకే అన్న, బాగుందన్న పుంజ అయితే.
తయారు చేసుకునే వరకు మంచి పుంజు పిల్లన్న.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది అన్న. ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
అన్న జనం తీసుకుంటే పసింగల్ సేతు అన్న.
పసిమిగల సేతువ, ఎత్తు, బరువు అన్న?
ఎత్తు వచ్చి 23 అన్న. బరువు 3 కేజీలు అన్న.
ఓకే, వయసు, ధర అని చెప్తున్నావు అన్న?
వయసు వచ్చి 1 సంవత్సరం అన్న. 5000 చెప్తున్నాను, 4500 ఫైనల్గా ఇవ్వాలన్న. Mettavaatamlo పడిందన్న.
అన్న ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
అన్న జనం తీసుకుంటే కాకిడాగన్న.
కాకిడేగ, ఎత్తు, బరువు అన్న, వయసు?
ఎత్తు వచ్చి 23 అన్న. 3 కేజీలన్న. వయసు వచ్చి 1 సంవత్సరం అన్న.
ఓకే, ధర అని చెప్తున్నావు అన్న?
4000 చెప్తున్నాను, 3500 ఫైనల్గా ఇచ్చేయగలను.
అన్న ఈ పెట్టెల ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
అన్న రెండు చూస్తే నల్లకట్ట అబ్రాసులన్నా.
నల్లగట్ట అబ్రాసులు.
రెండు కన్ని పెట్టాలన్నా, రెండు Mettavaatamlo అయ్యి కొద్ది చేతి బెదుల వల్ల అలా ఉన్నాయన్న.
ఓకే ఓకే అన్న,
5500 చెప్తున్నాను, జత మీద కలిపి 5000కి ఇచ్చేయగలను
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. ఇక్కడ ఒక రెండు పెట్టలు అవి డీటెయిల్స్ చెప్పండి అన్న.
అన్న. ఒకటి డేగ పెట్ట, ఒకటి నెమిలి పెట్టన్నా.
ఓకే అన్న, ఓకే అన్న.
ఈ రెండు కూడా రెండో కారు పెట్టలన్నా.
రెండో కారు పెట్టలు
అవునన్నా. ధర వచ్చి 5500 చెప్తానన్నా, 5000 ఫైనల్కి ఇచ్చేయగలన్నా.
ఎట్లన్నా జత 5500 చెప్తున్నారా?
అవునన్నా, జత 5500 చెప్తున్నాను, 5000 ఫైనల్కి ఇచ్చేయగలను.
రవాణా ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చేయగలరన్నా?
నా నెల్లూరు నుంచి హైదరాబాద్ వరకు, అలాగే విశాఖపట్నం వరకు ట్రైన్ సదుపాయం ఉన్న ప్రతి ఒక్క ఏరియాకి చేయగలనన్నా.
ఓకే అన్న, ఓకే అన్న.
ట్రాన్స్పోర్ట్ ఖర్చు అనేది అదనం అన్న.
ఫైనల్గా మీ మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
9390 71 3535 అన్న.
9390 713535. ఓకే అన్న, మంచిది.